అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, చతుర్దశి, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి పౌర్ణిమ ప్రారంభమవుతున్నది. ఆశ్లేష నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉండి తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుంచి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. వర్జము ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తించి ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.